ప్రియమైన స్నేహితులారా, ఈరోజు సువార్తలో యేసు తన శిష్యుల కోసం ప్రార్థిస్తున్నాడు. ఆయన నాలుగు ముఖ్య విషయాల కోసం ప్రార్థించాడు: విజయం, ఐక్యత, రక్షణ మరియు పవిత్రత. మొదటిగా యేసు కోరినది శిష్యులు తమ క్రైస్తవ జీవితాన్ని ప్రపంచంలో ధైర్యంగా జీవిస్తూ ప్రేమ, క్షమ, సేవలో క్రీస్తును ప్రతిబింబించాలని. రెండవది ఐక్యత. యేసు కోరినది మనమందరం ఒక దేవుడిలో ఒకటిగా ఉండాలని. మూడవది శత్రువు నుండి రక్షణ కోసం ప్రార్థించాడు. మన బలంతో కాక దేవుని సహాయంతో జీవించాలంటే ప్రార్థన అవసరం. నాలుగవది సత్యంలో పవిత్రత. దేవుడు మనలను తన సేవకు అర్పించి ఆ పని చేయగలిగే శక్తిని అనుగ్రహిస్తాడు. జీవిత సందేశం: క్రైస్తవుల మధ్య ప్రేమ, సహకారం, ఐక్యత అవసరం. మనం వేరుపడిన చరిత్రను మారించలేము, కానీ ప్రేమతో, సత్యంతో ఐక్యత కోసం ప్రార్థించగలము. ప్రార్థన: ప్రభువా, నీవు ప్రార్థించినట్లే మమ్మల్ని ఐక్యముగా చేయము. నీ ప్రేమలో నిలిచి సత్యంలో జీవించే శక్తిని అనుగ్రహించుము. ఆమెన్.